నంద్యాల జిల్లా కోవెలకుంట్ల పట్టణంలో ఫారిన్ కరెన్సీ పేరుతో ఘరానా మోసం. పది లక్షల రూపాయల ఇండియన్ కరెన్సీకి ఇరవై లక్షల ఫారిన్ కరెన్సీ ఇస్తామని నమ్మబలిగిన గుర్తు తెలియని వ్యక్తులు పది లక్షల రూపాయలు మోసపోయిన నంద్యాల పట్టణానికి చెందిన మహబూబ్ బాషా, శ్రీనివాసులు పది లక్షల రూపాయలు తీసుకుని బ్యాగ్లో ఫారిన్ కరెన్సీ ఉందని చెప్పిన ఘరానా మోసగాళ్లు. నెంబర్ ప్లేట్ లేని మోటార్ సైకిల్పై వచ్చి పది లక్షల రూపాయలు తీసుకుని బ్యాగ్ ఇచ్చి వెళ్లిపోయిన మోసగాడు బ్యాగ్ తెరిచి చూసుకుని ఖాళీ పేపర్లు ఉండడంతో మోసపోయామని గ్రహించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్న పోలీసులు.
అన్న మాది నంద్యాలన్న, సంజీవనగర్ గేటు దగ్గర ఇల్లు మాది, రామాలయం దగ్గర. ఆరో తేదీ మాకు ఒకటి జ్యూస్ తాగనీకి వచ్చి, టెంకాయలంగడి దగ్గర జ్యూస్ తాగనీకి వచ్చి ఆ కరెన్సీ దుబాయ్ కరెన్సీ నోట్ ఇచ్చినాడు. ఆ జ్యూస్ తాగే యజమానికి తాగిన తర్వాత తాగి అతనికి ఇస్తే ఇది చల్లదని చెప్పినాడు. అతను నన్ను చూడమని చెప్పినాడు. ఆ జ్యూస్ బండి ఓనర్ నన్ను చూడమని చెప్పినాడు. ఈ నోటు ఫేకా మంచిదని చూడమన్నాడు. ఇది మన కరెన్సీ కాదు, వద్దు ఎన్నికి ఇచ్చేసి మన డబ్బులు ఇప్పించుకో అని చెప్పిన. వాడు జ్యూస్ తాగిన తర్వాత నా దగ్గరకు వచ్చి ఈ డబ్బు ఈ నా దగ్గర పదహైదు పదహైదు వందలు ఉన్నాయి ఇవి నోట్లు, ఏమైనా మార్పిస్తా అంటే దీని గురించి నాకు తెలియదు. సరే నువ్వు ఆ నోటు ఇవ్వు, నేను ఫోటో కొట్టుకున్నాను. ఫోటో కొట్టుకున్నాను. అతను నా ఫోన్ నెంబర్ అడిగితే నేనే నీ ఫోన్ నెంబర్ ఇప్పించుకున్నాను. నేను అతను వెళ్ళిన తర్వాత నేను సెర్చ్ చేసినాను, ఇది ఎంత వస్తుంది దీనికి కాస్ట్ ఏమనేది సెర్చ్ చేసుకునేది, ఇది అవైలబుల్ ఉంటే అవైలబుల్ ఉందని తెలిసింది నాకు. అతని నాలుగు గంటలకు ఆరో తేదీ రోజు ఆరు గంటలకు అతనికి ఫోన్ చేసిన, నాలుగు నాలుగున్నరకు ఫోన్ చేసిన నేను అతనికి. అతను నేను ఆళ్ళగడ్డకి వెళ్తున్నాను, ఆళ్ళగడ్డ పోయి వచ్చినాక నీకు ఫోన్ చేస్తా అన్నాడు. తర్వాత ఆరు గంటలకు నాకు ఫోన్ వచ్చి ఎవరో ఒక లేడీతో మాట్లాడిపించినాడు. ఇట్లా మా దగ్గర కరెన్సీ ఉంది, మీరు పదహైదు వందలు కరెన్సీ ఉంది, మీరు వచ్చి మాకేం డబ్బులు ఇవ్వకుండా ఫ్రీగా తీసుకెళ్ళండి, మార్చుకున్నాక మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పినారు వాళ్ళు. ఆ ఆశపడి మేము సరే అనేసి ఉదయం ఏడవ తేదీ ఉదయం మేము ఆళ్ళగడ్డకి వెళ్ళినాము. తొమ్మిదిన్నర తొమ్మిదిన్నరకు నంద్యాల నుంచి బయలుదేరి పదిన్నరకు ఆళ్ళగడ్డ బస్ స్టాండ్లో కూర్చున్నాము. వాళ్ళు పదకొండున్నర పదకొండున్నరకి వచ్చి మాకు పికప్ చేసుకొని తీసుకుపోయి ఆ కరెన్సీ చూపించారు. కరెన్సీ అయితే చాలా చాలా కరెన్సీ ఉంది, పదహైదు వందలు కాదు ఎక్కువ కరెన్సీ ఉంది అది. మా మమ్మీ మా మమ్మీ నీకు ఫ్రీ ఏమనింది కదా, మీ ఫ్రీ ఇస్తేనే కదా నేను మార్చుకుంటాను అనేది, మీరు మా మీ ఫ్రీ ఇస్తే తీసుకుపోతా అని చెప్పినాను. లేదు మమ్మీతో మాట్లాడు, సాయంత్రం ఏడు నాలుగు నాలుగు గంటలకు వస్తుందని చెప్పినారు. ఆళ్ళగడ్డలోనే మేము ఏడు గంటల వరకు ఉండి వాడు ఫోన్ చేస్తుంటే నేను కోయిలకుంట్ల పోయినాను, వేరే వాళ్ళకు హెల్త్ బాగాలేదు మా బంధువులు అని చెప్పి మాకు వెళ్ళిపోయినాం మేము. నువ్వు కావాలంటే మళ్ళీ నేను మా మమ్మీతో మాట్లాడి సరే ఆ లేడీతో నేను మాట్లాడిస్తా అని చెప్పేసి వెళ్ళినాడు. తర్వాత మా మేము నంద్యాలకు బయలుదేరి ఏడు బావుకు మేము నంద్యాల బయలుదేరి వెళ్ళిపోతుంటే దిబగుంట్ల దగ్గర మళ్ళీ మాకు ఫోన్ వచ్చింది అతని దగ్గర నుంచి. ఫోన్ వచ్చినాక ఇతను ఇట్లా మాట్లాడింది, ఏం నాయనా నువ్వు చూసుకున్నావు కదా డబ్బులు అవన్నీ అని నేను చెప్పినా, చూసుకున్నాను, నువ్వు ఫ్రీ ఇస్తా అంటే కదమ్మా, మార్చుకున్నాక డబ్బులు అంటే కదా, నువ్వు ఇప్పుడు డబ్బులు ఏమంటే ఎక్కడి నుంచి తెచ్చా అంటే దీని విలువ వచ్చేసి ముప్పై మూడు లక్షలు అవుతుంది నాయన, నువ్వు సగం ఇవ్వు, సగం ఇచ్చి తీసుకుని వెళ్ళిపో నువ్వు డబ్బులు, నీకు నీకు ఇదైతే కదా ఇంక బాగా నీకు ఇంత పర్సెంటేజ్ ఎందుకు, సగం సగం తీసుకున్నారు. నా దగ్గర డబ్బులు లేదమ్మా నేను రాలేనని చెప్పినాను. ఎట్లా ఒకటి సెట్ చేసుకుని రా అన్నాడు. నాకైతే ఎవరైతే జ్యూస్ బండి దగ్గర పరిచయమైన నోటు చూపించినాడో అతను నుండి వద్దున్నా నువ్వు పది లక్షలు తీసుకురా, మొత్తం నేను నీకు ఇచ్చి పంపించేస్తాను, ఇచ్చి పంపించాను నాకు ఒక పదివేలు ఇవ్వు నువ్వు, నేను నీకు ఇస్తా ఇచ్చి పంపిస్తాను. ఉదయము కోయిలకుంట్లకు రమ్మని చెప్పినాడు. నిన్న రాత్రి ఏడవ తేదీ రాత్రి నాకు ఉదయం కోయిలకుంట్లకు రమ్మని చెప్పినాడు. ఈరోజు ఉదయం నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసి ఏం వస్తున్నారా మీరు అంటే, డబ్బులు ఇంకా మాకు సెట్ కాలేదు, చూసుకొని వస్తాంలే అంటే, మీరు రండి నేను మీకు అంతా సెట్ చేసి మీకు పంపిస్తాను, ఎందుకు అవకాశం పోగొట్టుకుంటారని చెప్తే, మేము ఆ డబ్బు మీద ఆశపడి నేను సీను అనే ఇద్దరము ఐదు ఐదు లక్షలు తీసుకుని పది లక్షలు తీసుకొని వచ్చినాము. పది లక్షలు తీసుకుపోయి ఇచ్చి అతనికి ఇచ్చినాక ఇది మీరు పదహైదు లక్షలు కదా ఇవ్వాల్సింది, పదే ఇచ్చినా అని ఒకతను వాళ్ళ ఇద్దట్లో ఒకతను నేను ఇయ్యనని క్యాష్ అన్నారు. అప్పుడు మొదటిసారి మాకు చూపించారు, క్యాష్ అయితే చూపించినారు. మళ్ళీ మేము సందులో పోయి మేము తెచ్చింది పది లక్షలకే, పది లక్షలకే ఇవ్వండి మీరు కరెన్సీ అంటే లేదు లేదు అని చెప్పి ఆ మధ్యలో మా ఇద్దరి మధ్య జరిగిన మధ్యలోనే ఆ డబ్బులు మార్చేసి మా దగ్గర నుంచి పది లక్షలు తీసుకొని దీంట్లో చూడు కరెన్సీ అని చెప్పి మాకు ఇది ఇచ్చేసిన అదే అవే అవే డబ్బులు ఉంటాయిలే చూసినాం కదా అనేసి మేము అక్కడ మోసపోయినాము డబ్బులు.
మీ పేరు ఏం పేరు?
నా పేరు మహబూబ్ బాషా, నంద్యాల.
ఏ ఎవరు మీది?